హీరో విజయ్ దేవరకొండకు గీతా గోవిందం తర్వాత ఆ రేంజ్ హిట్ పడలేదు. వరుస సినిమాలు బాక్సాఫీస్ దగ్గర పెద్దగా అలరించలేకపోయాయి. కానీ హీరోగా విజయ్ క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. తాజాగా అయినా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో కింగ్డమ్ వంటి హై యాక్షన్ ఎంటర్టైనర్తో పలకరించారు. ఈ సినిమాతో విజయ్ మరో హిట్ని తన ఖాతాలో వేసుకున్నారు. ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. చాలా కాలం తర్వాత విజయ్ ఫ్యాన్స్ కూడా ఫుల్ జోష్ మీద ఉన్నారు ఈ సినిమా హిట్ అవ్వడంతో. ఈ సినిమా వసూళ్లు కూడా అదే రేంజ్లో వస్తున్నాయి. ముఖ్యంగా ఓవర్సీస్లో మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. రెండో వారం చివరిలో కూడా అదరగొట్టేస్తోంది ఈ సినిమా. ఇక బ్రహ్మాండమైన వసూళ్లు కనిపిస్తూ ఉన్నాయి. తొలి రోజు 39 కోట్ల రూపాయల కలెక్షన్ సాధించింది ఈ సినిమా. రెండో రోజు 14 కోట్ల రూపాయలు, మూడో రోజుకి 67 కోట్ల రూపాయలు, నాలుగో రోజుకి 82 కోట్ల వసూళ్లు వచ్చాయి. ఇక ఐదో రోజు 10 కోట్ల రూపాయలు, ఆరో రోజు 7 కోట్ల రూపాయలు, ఏడో రోజు 4.5 కోట్ల వసూళ్లు వచ్చాయి. ఎనిమిదో రోజు 3 కోట్ల 80 లక్షలు, తొమ్మిదో రోజు 4 కోట్ల రూపాయలు, పదో రోజు 3.5 కోట్ల రూపాయలు, 11వ రోజు 2.5 కోట్ల రూపాయలు, 12వ రోజు 1,50,00,000 మధ్య ఈ సినిమాకి వసూళ్లు వచ్చాయి. ఇక అమెరికాలో ఇప్పటికీ ఈ సినిమా 1.8 లక్షల డాలర్ల వసూళ్లు తీసుకువచ్చింది. 10 లక్షల టికెట్స్ హాట్ కేకుల్లో అమ్ముడయ్యాయి. ప్రీమియర్స్ ద్వారానే తొలి రోజు 3.5 లక్షల డాలర్ల వసూళ్లు వచ్చాయి ఈ సినిమాకి. ఇక స్టోరీ వైజ్ చూస్తే సూరి విజయ్ దేవరకొండ తెలంగాణలోని అంకాపూర్ విలేజ్లో ఒక కానిస్టేబుల్గా పనిచేస్తాడు. అతను చిన్నప్పుడే ఇంట్లోంచి పారిపోయిన అన్నయ్య శివ సత్యదేవ్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఈ క్రమంలో అతని అన్న శ్రీలంకలోని ఒక ద్వీపంలో చిన్న సామ్రాజ్యానికి ఒక డాన్గా ఎదుగుతాడు. అక్కడ పెద్ద డాన్ చెప్పిన పనులన్నీ చేస్తాడు. అయితే పోలీస్ డిపార్ట్మెంట్ సూరి అన్నని పట్టుకువచ్చే టాస్క్ అప్పగిస్తుంది. ఈ క్రమంలో సూరి శ్రీలంకలోని జాఫ్నాలో ఒక జైల్లో ఉంటున్న అన్నయ్యని తాను కూడా ఒక ఖైదీలా వెళ్ళి అక్కడ కలుసుకుంటాడు. ఇద్దరు ఒకరినొకరు కలుసుకుంటారు. ఈ క్రమంలో శ్రీలంకలో ఉన్న అన్నను కలుసుకున్న సూరి అతని అన్నను తిరిగి భారత్కు తీసుకువచ్చాడా? అసలు చిన్నప్పుడు శివ ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది? శ్రీలంకలో చిన్న సైజ్ డాన్గా ఎలా ఎదిగాడు? చివరికి అక్కడ పెద్ద డాన్స్ వల్ల అన్నదమ్ముల జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? పోలీస్ ఆపరేషన్ నిమిత్తం శ్రీలంకకు అన్నను పట్టుకోవడానికి వచ్చిన సూరి అక్కడ ఉన్న సామ్రాజ్యానికే చివరికి ఎలా రాజయ్యాడనేది కింగ్డమ్ మూవీ స్టోరీ. మొత్తానికి మరో 2 రోజుల పాటు ఈ సినిమా థియేటర్ ఆక్యుపెన్సీ ఉండే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే వార్ 2 అదేవిధంగా కూలీ ఈ రెండు సినిమాలు కూడా గ్రాండ్గా విడుదలకు సిద్ధమవుతున్నాయి. దీంతో థియేటర్లు కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది.